Welcome to V B eight News. చౌటుప్పల్ మున్సిపాలిటీలో తంగడపల్లి గ్రామ పరిధిలోని ఐదవ వార్డు కౌన్సిలర్ పోలోజు వనజ అనిల్ కుమార్కి పదవి విరమణ సన్మాన కార్యక్రమం వార్డు అధ్యక్షులు కొలుకులపల్లి రాజశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ ఐదవ వార్డు కౌన్సిలర్ పోలోజు వనజ అనిల్ కుమార్ మాట్లాడుతూ, ఐదవ వార్డు అభివృద్ధి కొరకు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో కృషి చేశానని, మున్ముందు పదవి ఉన్నా లేకపోయినా వార్డు అభివృద్ధి కొరకు తన వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాల నుండి నాకు సహకరించిన నా వార్డు ప్రజలకు, నా వెన్నంటే ఉండి నడిపించిన నాయకులకు మరియు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ జనరల్ సెక్రటరీ పందుల రాజేష్ గౌడ్, ఐఎన్టీయు జిల్లా నాయకులు రాజయ్య, నాయకులు సామకూర యాదయ్య, ముసుగు రామ్రెడ్డి, బండి రాజు, చింతల రాజు, అనమోని వెంకటేష్, పోతంశెట్టి భాస్కర్, సమకూర మధు, ఇమ్రాన్, చోటు, చిత్రల రాజు, చంటి, సంజీవ, శ్రీకాంత్, అనిల్, ఆచయ్య, నాగరాజు, సైదులు, ఎండి గౌస్, క్రాంతి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.